Hey hello friends, welcome to my channel. ఈరోజు మనం ఈ వీడియోలో మెగా డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన మరియు ఇంపార్టెంట్ అప్డేట్స్ గురించి అయితే మాట్లాడుకుందామండి. సో అందరికీ తెలిసిందే, మెగా డిఎస్సికి సంబంధించి నోటిఫికేషన్ అనేది అయితే రావడం అయితే జరిగింది. సో అదేవిధంగా టెట్ గురించి కూడా అయితే మనం కంప్లీట్గా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో వీడియో అనేది చాలా యూస్ఫుల్గా అయితే ఉండబోతుంది. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి గైస్, చాలా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది అయితే ఈ వీడియోలో అయితే లభిస్తుంది. సో మెగా డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు అభ్యర్థులు. సో ఎట్టకేలకు నోటిఫికేషన్ అనేది అయితే రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి ఆన్లైన్ అప్లికేషన్స్ కూడా అయితే తీసుకుంటున్నారు. దానికి సమయం అవన్నీ కూడా మన వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. అండ్ ఎగ్జామ్ డేట్స్ జూన్ 5 నుంచి జూలై 5 వరకు కూడా అయితే ఎగ్జామ్స్ అనేవి కండక్ట్ చేశారు. సో దాని తర్వాత వెంటనే దానికి సంబంధించిన ప్రక్రియ అనేది కూడా పూర్తవుతుంది. వచ్చే విద్యా సంవత్సరం నాటికి టీచర్లు అనేది పాఠశాలలో ఉంచుతామని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పిన విధంగా అయితే మాట అయితే నిలబెట్టుకోబోతున్నారు. మరి చూద్దాం, ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ఈ ప్రక్రియ అనేది పూర్తి చేస్తారు. సో మరి చాలామంది అభ్యర్థులు అయితే అడుగుతున్న విషయం ఏంటంటే కనుక మరొక టెట్ అనేది అయితే ఉండడానికి అవకాశం ఉందా అని చెప్పేసి. సో ఈ డిఎస్సి అయిపోయిన తర్వాతనే ఇంకా టెట్ నోటిఫికేషన్ అనేది ఉండబోతుంది. ఇప్పుడైతే టెట్ నోటిఫికేషన్ అనేది అయితే రాదు, ఎందుకంటే దీనిపైన ప్రభుత్వం అనేది ఫుల్ ఫోకస్ అయితేగా ఉంది. ఎందుకంటే చాలా రోజుల నుంచి పోస్ట్పోన్ చేస్తూ చేస్తూ ఎట్టకేలకు ఎప్పుడైతే తీసుకొచ్చారో, సో ఇదైతే కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ ఆలోచిస్తారు. సో టెట్ నోటిఫికేషన్స్ అనేవి అయితే పెడతారు, బట్ ఈ డిఎస్సి అనేది కంప్లీట్ అయిపోయిన తర్వాతనే. మరి మరొక డిఎస్సి అనేది వేస్తారా ఎప్పుడు అనే దానిపైన ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు. అది కూడా వచ్చే వరకు నమ్మకం కూడా లేదు. ఎందుకంటే ఈ డిఎస్సిలో 16,347 పోస్టులు ఎక్కువ స్థాయిలో పోస్టులు అనేవి అయితే ఉన్నాయి కాబట్టి మరి మిగతా ఖాళీలు అయితే ఉంటేనే డిఎస్సి నోటిఫికేషన్ అయితే వేయడమే జరుగుతుంది. విద్యాశాఖ మంత్రి గారు అయితే ప్రతి సంవత్సరం ఒక డిఎస్సి వేస్తామని చెప్పారు. సో అది మేబీ జరగకపోవచ్చు, బట్ టెట్లో అయితే కండక్ట్ చేస్తారు. ఎందుకంటే టెట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం వల్ల అయితే వారికి ఎలాంటి నష్టం అయితే ఉండదు. నష్టం I mean ఇప్పుడు టీచర్ జాబ్స్ అంటే వేకెన్సీ అయితే ఉండాలి. సో ఆ విషయాన్ని అయితే చెప్తున్నాను. సో చూసుకోండి, టెట్ అనేది అయితే ఇప్పట్లో వచ్చడానికి కొంచెం అవకాశాలు అయితే తక్కువ. మరొక డిఎస్సి కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే టెట్ నోటిఫికేషన్ అయితే తీసుకొస్తారు. సో ఇది గైస్ వీడియో అయితే కనుక వీడియో నచ్చితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. మన ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చిన సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching అందరికీ.